సాయి, దేవాన్, శశు ముగ్గురు ఏం చేస్తుండ్రు? ఏం పెడుతుండ్రు? ఏబిసిడీలు పెడుతుండ్రా? అవునా, లెటర్స్ పెడుతుండ్రా నాన్న? అరే, ఫస్ట్ ఏ నుంచి స్టార్ట్ చేయండి. బి లేదా? సి పెట్టండి, సి పెట్టండి. సి పెట్టు, సి పెట్టండి. సి పెట్టండి.
హెచ్.
ఆగు, దేవాంశ్ అన్నని పెట్టి అని సాయి. దేవాంశన్ పెట్టని, అశ్విన్ పెట్టని, జే కూడా పెట్టండి, అన్ని పెట్టండి.
టీ. టూ.
అమ్మో, మంచిగా పెడుతున్నారు అమ్మ, కలర్స్ బాగానే ఉన్నాయి కదా. అబ్బా, అన్నం బంద్ చేయండి ఎవరైనా ఒకరు కొంచెం.
ఎట్లా పెడుతున్నారా చిన్ను? ఈడ పెట్టాలా?
సౌమ్య, నీ వీడియో వద్దు, అన్నం మాడింది.
చిన్న పెట్టిన నేను, సిమ్లో పెట్టేసి వచ్చిన. మార్చే కలర్ నేనే తింటాను.
షూటింగ్ తీసినట్టే ఉంది చూడు సౌమ్య నువ్వు. అదే మరి వీడియో అనగానే వాడు ఉరికొస్తాడు.
ఏడ పెట్టాలి?
ఏమేం పెట్టిండ్రు? ఏమేం పెట్టిండ్రు?
ప్లేస్ సరిపోతలేదు.
ఏమేం పెట్టిండ్రు మీరు? కాదు, ఏమేం పెట్టిండ్రు అన్ని? ఏమేం కలర్స్ చెప్పండి, కలర్స్ ఏమేం పెట్టిండ్రు? ఆ?
Yellow, green, blue, red.
Wow.
Green.
నేను అడుగుతా ఒక్కొక్కరిని. దేవాంశ్, ఏమేం కలర్స్ చెప్పు దేవాంశ్.
Yellow, green, red.
Red. Sai, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఏమేం కలర్?
ఇది బ్లూ, ఇది ఎల్లో.
ఆ, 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 ఆ,
ఎల్లో.
ఆ,
ఆ పిల్లలు తక్కువ పిల్లలు ఎక్కుతారు.
ఆ.
ఆ చెట్టు అంతది కానీ.
ఇంకా అంతేనా? ఇప్పుడు అశ్వన్న, అశు, ఏమేం కలర్స్ చెప్పు నువ్వు.
Yellow, blue, green.
ఆ,
ఈ చెట్టు మామిడికాయలు.
Red, red, blue, green.
అమ్ముతారా?
Very good. అందరు మంచిగా చెప్పిండ్రు. Very good bye. Devansh గారు కూడా మంచిగా చెప్పిండు. అందరు మంచిగా చెప్పిండ్రు.
అమ్మ, నేను
నువ్వు కూడా మంచిగా చెప్పినావు సాయినానా.
కానీ మామిడాకు ఈయన తెంపుకుంటారా సౌమ్య? మామిడాకు ఈయన తెంపుకుంటారా పెట్టుకొని?
నేనే తెంపుకుంటా పండుగలప్పుడు. వావ్, మంచిగా పెట్టిండ్రు అందరూ. మళ్ళా పడేస్తున్నారు ఎందుకు అట్లా?
కొన్ని కొన్ని పైన
అరే అట్లా పట్టుకొని పోవచ్చు మంచిగా.
మంచిగా పట్టుకొని పోతా నేను కూడా.
మంచిగా పట్టుకొని పోవచ్చు అట్లా, కింద పడదు.
దీని వెనక ఇలా డ్రాయింగ్ చేయాలి.
డ్రాయింగ్ వేయాల.
చాపీస్. కొండకు.